మెప్మా ఆర్పి ఉద్యోగుల సంఘం రెండవ జిల్లా మహాసభలు కర్నూలు నగరంలోని కల్లూరు సెంటర్లో ఉన్న సూర్యనారాయణ భవనంలో ఆ సంఘం జిల్లా నాయకులు ప్రభావతి అధ్యక్షతన నిర్వహించారు. మహాసభకు ముందు పతాకాన్ని ఆవిష్కరించుకుని అమరులకు నివాళులు అర్పించారు. అనంతరం మహాసభల ఉద్దేశించి మెప్మా ఆర్పి ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి, జిల్లా కార్యదర్శి ఎస్ ఉమాదేవి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు, శ్రామిక మహిళా సంఘం జిల్లా కార్యదర్శి పి నిర్మల మాట్లాడారు. ప్రభుత్వాలు ఏవి ఉన్నా పొదుపు సంఘాలు సంపూర్ణమైన పని నిర్వహించే మెప్మా ఆర్పి ఉద్యోగుల పట్ల చులకన భావంతోనే ఉంటున్నాయన్నారు. ఉద్యోగుల పనికి తగ్గ వేతనాన్ని ఇవ్వాలని, పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించి ఉద్యోగులకు కల్పించే అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని వారు కోరారు. అనంతరం నూతన జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. నూతన జిల్లా అధ్యక్షులుగా రుద్రమ్మ, ప్రధాన కార్యదర్శిగా ఎస్ ఉమాదేవితో పాటు 15 మందిని ఆఫీస్ బేరర్లుగా 36 మందితో జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. మహాసభలో సిఐటియు నగర కార్యదర్శి ఆర్ నరసింహులు, కోశాధికారి సిహెచ్ సాయిబాబా తదితరులు మాట్లాడారు.
కనీస వేతనాలు చెల్లించాలి, గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. 20 ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి ఆర్పీలకి ఈ రోజుకి ప్రభుత్వం వాళ్ళ కార్మికులుగా గుర్తించే పని, కనీస వేతనాలు చెల్లించేటటువంటి పని చేయడం లేదు. వాళ్ళు ఎస్ఎల్ఎఫ్ ఉద్యోగులు, కానీ వాళ్ళని తొలగించాల్సి వచ్చినప్పుడు, వాళ్ళని తిరిగి ఉద్యోగాల్లో పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రం ఎస్ఎల్ఎఫ్ తో ప్రమేయం లేకుండా, సంబంధం లేకుండా రాజకీయ నాయకులు, మెప్మా అధికారులే డైరెక్ట్ గా డైరెక్షన్ ఇచ్చేటటువంటి పని చేస్తున్నారు. ఇది సరైనది కాదు. మ్యాక్స్ చట్టం ప్రకారం ఒక ఆర్పి పని చేయాలా, ఆమెను తొలగించాలా, నియమించాలనేటటువంటి పూర్తి హక్కు ఆ ఎస్ఎల్ఎఫ్ కు మాత్రమే ఉంది. కానీ మెప్మా అధికారులు వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి పని చేస్తా ఉన్నారు. రాజకీయ నాయకులు, పాలకులు మారినప్పుడల్లా రాజకీయ నాయకులు ఏం చెప్తే వాళ్ళకి అనుమతులుగా మారిపోయి ఆర్పీల మీద రాజకీయ వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. వాళ్ళని తొలగించేటటువంటి పని చేస్తా ఉన్నారు. అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగించినప్పుడు, మళ్ళా పార్టీ మారినప్పుడు, పాలకులు మారినప్పుడు మళ్ళా వాళ్ళని తీసుకొచ్చి ఆర్పీలుగా నియమించేటటువంటి పని చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఎస్ఎల్ఎఫ్ తీర్మానం ఏదైతే ఉందో ఆ తీర్మానం ప్రకారమే ఆర్పీలను నియమించాలి, తొలగించేటటువంటి పని చేయాలి. ఈ నిబంధనని ఉల్లంఘించేటటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మెప్మా అధికారులు కూడా కోరుతా ఉన్నాం. అలాగే ఈ రోజు అనేక మంది డిగ్రీలు, పీజీలు చేసినటువంటి వాళ్ళు కూడా ఆర్పీలుగా పనిచేస్తా ఉన్నారు. ఒకవైపు నిరుద్యోగం పెరుగుతా ఉంది, చేయడానికి పని లేక, గత్యంతరం లేక ఆర్పీలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సీఓలుగా ప్రమోషన్ సౌకర్యం కల్పించాలి. ఈరోజు సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చి సీఓలుగా మార్పు చేసే పని చేస్తున్నారు. ఇది సరైనది కాదు. సీనియారిటీ ఉంది, అనుభవం ఉంది, కాబట్టి ఆర్పీలుగా ఉన్నటువంటి వాళ్ళని, అర్హులైనటువంటి వాళ్ళని మాత్రమే సీఓలుగా ప్రమోట్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే యూనిఫామ్, ఐడి కార్డు, వేతనాలు డైరెక్ట్ గా మా అకౌంట్ లోనే వేస్తామని ఏప్రిల్ నెలలో మెప్మా ఎంపీ గారితో జరిగినటువంటి చర్చల్లో వారు అంగీకరించారు. వెంటనే వీటిని అమలు చేయాలని చెప్తా ఉన్నాం. ఈ రోజు ఆర్పీలకి సంబంధం లేని అనేక రకాల పనులు ఈ రోజు ప్రభుత్వం చేయిస్తా ఉంది. ఇంటి పనులకు సంబంధించి వసూలు చేయాలని చెప్తా ఉన్నారు. అట్లాగే కిచెన్ గార్డెన్ సంబంధించి చెప్తా ఉన్నారు. కార్మికులు ఇస్తా ఉన్నారు మహిళా మార్కులకు సంబంధించి. అలాగే తడి చెత్త, పొడి చెత్త వేరు చేయించేటటువంటి పని.
మీరు చేసే ప్రతి పోరాటానికి మా సిఐటియుగా మేము మీ వెంట ఉంటాం, అంతవరకు గ్యారంటీ. కాబట్టి మనము ముందు ఐక్యం చేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా పెట్టుకొని మనకి ఇప్పుడు రాని పట్టణాల నుంచి కూడా మన భవిష్యత్తులో ఆ రకంగా వాళ్ళను కూడా కదిలించి మన సంఘాన్ని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మనము రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఒక్క సమస్య కాదు. వెంకటలక్ష్మి గారు చెప్పినటువంటి సమస్యలు కనుక చూస్తే రాబో కాలంలో మరిన్ని సమస్యలు కూడా మనకి రావచ్చు. కాబట్టి అటువంటి సమస్యలు ఎదుర్కోవాలంటే ఇప్పుడున్న పద్ధతుల్లో మనం కనుక్కుంటే ఎదుర్కోలేము. కాబట్టి మన ఐక్యతే మనకు ఆయుధం. కాబట్టి ఐక్యమత్యంగా మనం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని మాత్రమే నేను చెప్పగలను. కాబట్టి మీ సమస్యల పరిష్కారం కోసం రాబో కాలంలో మరింత ఐకమత్యంతో ఉద్యమించడం తప్ప వేరే మార్గం లేదు అనేటువంటిది నేను మొట్టమొదటిసారిగా చెప్పదలుచుకున్నది. రెండవది, ఈరోజు ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వము మనకున్నటువంటి అన్ని రకాల చట్టాలను మార్పు చేస్తుంది.